మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మరి సానా సతీష్ గారు పార్లమెంట్ సభ్యుడిగా, రాజ్యసభ సభ్యుడిగా, మన ఎమ్మెల్సీ గారు రాజశేఖర్ గారు కూడా వీళ్ళిద్దరు కూడా విజయం సాధించి మొదటిసారిగా పార్టీ ఆఫీస్కి రావడం జరిగింది. పార్టీ కూడా ఓ డైరెక్షన్ ఇచ్చింది, ప్రతి బుధవారం కూడా గ్రీవెన్స్ తీసుకోండి అని చెప్పి నియోజకవర్గాల్లో కానీ జిల్లా పార్టీ కానీ తీసుకోమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. మరి సానా సతీష్ గారు వచ్చిన సందర్భంలో కొన్ని తీసుకోవాలి, గ్రీవెన్స్ తీసుకుని ఇవాళ పరిష్కారం తీసుకు ముందుకు వెళ్ళాలనే ఆలోచనతో ఈరోజు మొదటగా మరి జిల్లా పార్టీ ఆఫీసులో పెట్టడం జరిగింది. అందరూ శాసనసభ్యులు కానీ ఎక్స్ఎమ్మెల్యేలు కానీ పెద్దలందరూ కూడా రావడం జరిగింది. అయితే సమస్యలు వచ్చినప్పటికీ మరి అలా 5 సంవత్సరాల్లో కూడా జగన్ వైసీపీ ప్రభుత్వం పక్కన పాడేసింది. మేము వచ్చిన కాడి నుంచి కూడా ఈ 10 నెలల్లోని కూడా సమస్యల పరిష్కారం తీసుగా మేము వెళ్తున్నాం. సమస్యలు వ్యక్తిగత సమస్యలు కానీ, అలాగే సామాజిక సమస్యలు కానీ, అభివృద్ధి సమస్యలు కానీ అనేక సమస్యలుగా ఇవాళ సమస్యలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు మేజర్ సమస్యలన్నీ కూడా ఐడెంటిఫై చేసి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పి ఆలోచనతోటి సమస్యలన్నీ పరిష్కారం తీసుగా ఆయన వెళ్తున్నాడు. ఆయన అలాగే కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా మీ శాసనసభ్యులుగా మా బాధ్యత తీసుకుని మేము ఈ సమస్యలు పరిష్కారం చేయడానికి మా ప్రయత్నం మేము చేసి సమస్యలు పరిష్కారం చేస్తున్నాం. ఇప్పుడు మిగిలిన సమస్యలు ఉన్నాయి, వ్యక్తిగత సమస్యలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఆ సమస్యలన్నీ కూడా మరి ఈ ఏరో జిల్లా పార్టీ ఆఫీసులో సానా సతీష్ గారి ఆధ్వర్యంలో మరి తీసుకుని ఇవాళ పరిష్కారం తీసుగా మేము ప్రయత్నం చేస్తాం. రెండు విషయాలు ఇలా పార్టీ విషయాలు కానీ సమస్యల విషయాలు కానీ రెండు విషయాలు ఉన్నాయి. పార్టీ కూడా ఇవాళ డిస్కస్ చేసాం. పార్టీ మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇలా అనేక నామినేట్ పోస్టులు ఇచ్చారు, ఇవ్వలేదని మేము అన్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఫుల్ టైం పనిచేస్తున్నాడు, లోకేష్ గారు ఫుల్ టైం పనిచేస్తున్నాడు. లోకేష్ గారి ఆధ్వర్యంలో మరి అనేక ఇండస్ట్రీస్కు యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాడు. చాలామంది ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి. మరి సమస్యల పరిష్కారం కూడా ఇండివిజువల్ సమస్యల పరిష్కారం చేయాలంటే చాలా సమయం పడుతుంది కనుక ఏదైనా బాధ్యత తీసుకుని 70% సమస్యల పరిష్కారానికి మేము కృషి చేస్తాం. మా టీం అంతా కూడా మేము పనిచేస్తాం. జిల్లా పార్టీ ఆఫీస్ వేదికగా మేమందరం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
నా రాజ్యసభ వచ్చిన తర్వాత ఈ సమావేశం పెట్టడానికి కారణం ఒకటి, కార్యకర్తల్లో మా సోదరుడు నవీన్ చెప్పినట్టు చిన్న అసంతృప్తులు ఉన్నాయి లాస్ట్ 10 నెలల్లో అన్న దాని మీద ఒకటి మేము అందరం ఆలోచించుకుని పార్టీని బలోపేతం చేయటానికి ఎవరిలో ఏమైనా అసంతృప్తులు ఉన్నాయో వాటిని తగ్గించడానికి ఈ మీటింగ్ పెట్టుకున్నాం. అలాగే గ్రీవెన్సెస్, పబ్లిక్ గ్రీవెన్సెస్ కూడా ఏ ఉన్నాయన్న దాని మీద ఇప్పుడు ప్రతి కాన్స్టిట్యున్సీలో ప్రతి ఎమ్మెల్యే ప్రతి బుధవారం నాడు కాన్స్టిట్యున్సీ గ్రీవెన్సెస్ చేస్తున్నారు. కానీ దీన్ని కొద్దిగా స్పీడ్ చేయడం కోసం ఈవేళ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. నా వంతు కూడా పార్లమెంట్లో కానీ జిల్లాలో కానీ ఏమన్నా నాకు జిల్లా మీద ఉన్న అవగాహన, నేను ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడే ఉద్యోగం చేసి ఉన్నాను. తర్వాత ఇక్కడ స్నేహితులు, ఇక్కడ ప్రజలతో నాకు సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఊళ్ళోనూ నాకు విషయాలు తెలుసు. అంచేత నేను పర్సనల్గా ఇన్వాల్వ్ అవుదాం ఇక మీదట ప్రతి సమస్య విషయంలో కూడా అన్న ఉద్దేశంతో ఈవేళ రావటం జరిగింది. ఇక మీదటి నుంచి ప్రతి బుధవారం రావడానికి ప్రయత్నించి ఈ యొక్క సమస్యలు ఏమున్నాయి దాని మీద ఆ కన్సర్న్ శాసనసభ్యులతో మాట్లాడి మనం ఏం చేయగలం, చేయలేకపోతే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ఏం తీసుకెళ్ళగలం, లేకపోతే కేంద్ర ప్రభుత్వం దృష్టికి ఏం తీసుకెళ్ళగలం అన్న దాని మీద ఆలోచిస్తాం. అలాగే రాజకీయ పరిస్థితులు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇప్పుడు మనం ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్నాం, కొన్ని కొన్ని సర్దుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. పిఠాపురంలో కానీ కాకినాడ రూరల్లో కానీ కొంత కార్యకర్తలు అసంతృప్తి ఉంది. కానీ ఈ అసంతృప్తిని కూడా ఒకసారి కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడి ఈ రాజకీయ పరిస్థితులను కూడా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ ఇష్యూలో కూడా ఏంటంటే వాళ్ళకున్న అసంతృప్తిని ఏం చేయాలి, ఎలా చేస్తే ఉంటుందని చెప్పి ఇక మీదట నేను నవీన్ గారు రెగ్యులర్గా కూర్చుని డిస్కస్ చేసి మా పెద్దలతో నిర్ణయిస్తాం, రాష్ట్ర పెద్దలతో. ఇది కాకుండా ఈవేళ ప్రత్యేకంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, నాకు ఎంపీ అయిన తర్వాత ఫస్ట్ ఎంపీ ల్యాండ్స్ వచ్చినాయి. ఈ ఎంపీ ల్యాండ్స్ని నేను ఫస్ట్ టైము కాకినాడకి ఎలాగా డెవలప్ చేయాలి అన్న దాని మీద నేను నా యొక్క సొంత టీంని శాసనసభ్యులతో అందరితో మాట్లాడుతున్నాను. నా ఆలోచన ఏంటంటే, I want to create separate entrepreneur డెవలప్మెంట్కి ఒకటి క్రియేట్ చేద్దాం అన్నది ఒక ఆలోచన. కలెక్టర్ గారితో నిన్న మొన్న కూడా డిస్కస్ చేసాం. అంటే స్వశక్తితో ఎవరైనా ఏదైనా వ్యాపారం పెట్టుకునే వాళ్ళకి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పెట్టుకునే వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటం, వాళ్ళకి ఎలా ఆర్థిక సాయం చేయటం అన్న దాని మీద ఒక విధానం. రెండోది, నాకున్న పరిచయాల మీద హైదరాబాద్లో కానీ చుట్టుపక్కల కానీ చాలా కంపెనీల్లో ఉద్యోగాలు ఉన్నాయి. ఆ ఉద్యోగాలకి మన ఏరియాలో వాళ్ళు అంత స్కిల్ కానీ అంత కానీ లేకపోవచ్చు. వారి అవసరాలకి సంబంధించి ఇక్కడ వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ చేసి మన ఏరియాలో వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పించాలన్నది ఒక ఆలోచన. ఈ రెండింటి మీద నా ఎంపీ ల్యాండ్స్ని కలెక్టర్ గారితో మాట్లాడి ప్రతి సంవత్సరం 1000 మందికి మనం ఉద్యోగాలు ఇవ్వగలమా కాకినాడలో అన్న దాని మీద మేము వర్క్ చేస్తున్నాం. దాన్ని ఈ 7 శాసనసభ్యులతో కూర్చుని మాట్లాడి, డిప్యూటీ సీఎం గారితో కూడా మాట్లాడి దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలన్న దాన్ని ఒక నెల రోజుల్లో ప్రణాళిక మీకు తెలియజేస్తాం.
సార్, పారిశ్రామికవేత్తలుగా ఎక్కువగా బేసిక్గా మగవారే ఉంటారు. ఆడవారిని భాగస్వామ్యం చేయడానికి మీ కూటమి ప్రభుత్వం చర్యలు?
మీరు మహిళా దినోత్సవం రోజున చూసుంటారు, చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా చెప్పారు, మహిళా పారిశ్రామికవేత్తకి ప్రత్యేక రాయితీలు, support, financial support state government ఇస్తుంది. ఇది first time in the country Chandrababu Naidu గారు అనౌన్స్ చేశారు మొన్న. మీరు ఆ రోజున మీరు అది ఫాలో అయ్యి ఉంటే ఏదైనా ఒక ఉద్దేశంతో, ఒక ఆలోచనతో నేను ఇది డెవలప్ చేద్దాం అనుకుంటే ఎంఎస్ఎంఈతో కలిపి అలాగే మహిళలకు సెపరేట్గా ఒక ఫండ్ ఉంది, దాని నుంచి చేయడానికి మేము ప్రయత్నిస్తాం.
ముఖ్యంగా పెట్టడానికి గల కారణం ఈ 10 నెలల వ్యవధిలోని కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, Pawan Kalayan గారు కానీ వాళ్ళకి స్థాయికి మించి నిధులు తీసుకురావడంతో పాటు చాలా కష్టపడుతున్నారు. మీరే చూసుంటారు, గత 5 సంవత్సరాల్లోని కూడా మా రోడ్డే ఉంది. మీరు ప్రెస్ మీట్కి ఎందుకు లేట్ వచ్చారంటే మనం ఎప్పుడు కూడా మాట్లాడుకునే వాళ్ళం, రోడ్డు బాగోలేదు, లేట్ అవుతుంది, ఇప్పుడు 40 మినిట్స్లో వస్తున్నాం, అప్పుడు గంట 20 నిమిషాలు పట్టింది. అటువంటిది ఈ 10 నెలల్లోని కూడా రోడ్లు వేయడంతో పాటు, సీసీ రోడ్లు వేయడంతో పాటు చాలా సంక్షేమ పథకాలు కూడా అందించే దిశగానే వాళ్ళ ప్రయత్నం ఉంది. ముఖ్యంగా ఇది పెట్టడానికి గల కారణం, ఎప్పుడు కూడా మన పార్లమెంట్లో జనరల్గా చూసుకున్నట్టయితే 7 నియోజకవర్గాల్లోని కూడా ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రజలకు అందుబాటులోనే ఉంటారు. పొద్దున్న మొదలైతే సాయంత్రం వరకు కూడా అందుబాటులోనే ఉంటారు ఖచ్చితంగానే. దాంతోపాటు ఎవరైనా మిగిలిపోతే, ఎవరైనా అక్కడికి చెప్పుకోలేకపోతే పార్టీ ఆఫీస్ వేదికగా ఈరోజు సమస్యలను కూడా తీర్చే విధంగా లోకేష్ గారి ఆదేశాల అనుసారం ముఖ్య అతిథిగా సతీష్ గారు రావడం. ఎందుకంటే సతీష్ గారికి కూడా ఇప్పుడు చాలా బాధ్యత పెరిగింది. రాజ్యసభ సభ్యులు అవడంతో పాటు లోకల్గా మనకి ఇక్కడ క్షుణ్ణంగా అన్ని విషయాలు కాకినాడ టౌన్ కానీ, రూరల్ కానీ, మా జగ్గంపేటలో కానీ అన్ని విషయాలు కూడా ఆయనకు అవగాహన ఉంది. యాక్చువల్గా ఎంపీలకు కానీ రాజ్యసభ సభ్యులకు కానీ తక్కువ అవగాహన ఉంటుంది, ఈయనకి ఎక్కువ అవగాహన ఉంది. అవగాహనతో పాటు పార్టీలో కూడా ముఖ్య భూమిక పోషిస్తున్నారు కాబట్టి త్రూ ఆయన ద్వారా మనం సమస్యలు తెలుసుకుంటే ఎక్కువ తొందరగా పరిష్కారం అవుతుందనే దిశగా ఆలోచించి దీన్ని పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఎవరి సమస్యనైనా తేల్చడానికి ఎప్పుడూ కూడా సామాన్యుల సమస్యలు తీర్చడానికే తెలుగుదేశం పార్టీ ఉంటుంది కాబట్టి అదే దిశగా ముందుకెళ్ళడం జరుగుతుంది. ప్రతి సమస్యని పరిష్కరించడం జరుగుతుంది. మేము మొన్న ఇచ్చాం, ఎందుకు అయిపోలేదు, అపోజిషన్ వాళ్ళు ప్రశ్నించవచ్చు, మా సోదరులాగా గట్టిగా అడగచ్చు. ఒక్కొక్కటి పెద్ద సమస్య అయినా క్షణాల్లో అయిపోద్ది. ఒక చిన్న సమస్య అయినా సరే చాలా కష్టపడాల్సి వస్తుంది.